అందరి ముందు వెళ్తే జిగేల్ జిగేల్ జిగేల్
జిగేల్ జిగేల్ జిగేల్
జిల్ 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 జిగేలు రాజా.
ఇవి మొయ్యడానికి దగ్గర దగ్గర పది కేజీలు.
పది కేజీల వరకు
చున్నీ విషయానికి వస్తే అసలు మాటలు లేవు, మాట్లాడుకోలేవు.
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
Hello family, this is Indu. Welcome or welcome back to my channel. మీ అందరికీ దివాళీ శుభాకాంక్షలు. దివాళీ పండుగ మీరందరూ హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు vlog ఏంటంటే నేను Meesho నుంచి కొన్ని lehenga cholis and half sarees అయితే ఆర్డర్ చేశాను. ఒక్కొక్కటి ఎంత బాగా వచ్చాయంటే నేనే అసలు నమ్మలేకపోయినా, అంత బాగా వచ్చినాయి. అవి ఓన్లీ ఫెస్టివల్స్ కే కాకుండా మీరు మ్యారేజ్ ఫంక్షన్స్ కి, వెడ్డింగ్ కి, రిసెప్షన్ కి, బర్త్డే పార్టీస్ కి ఎప్పుడైనా వేసుకోవచ్చు. Half sarees ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూపించేస్తాను. Let's get it the video. చూసారా ఈ లెహంగాస్ ఎన్ని ఉన్నాయో? ఇవి మొయ్యడానికి దగ్గర దగ్గర పది కేజీల వరకు ఉన్నాయి.
పది కేజీల వరకు ఉన్నాయి.
ఒక్కొక్క లెహంగా ఎలా ఉందో చూపించేస్తాను. అమ్మాయిలకి ఎంతో ఇష్టమైన పింక్ కలర్ లో మిక్సింగ్ అయిన బ్లష్ కలర్ లో ఈ లెహంగా అయితే ఉంది. ఇప్పుడు అంటే చూడండి ఎంత గేర్ ఉందో, ఫుల్ హెవీ వర్క్ ఉంది. బార్డర్ లో చూడండి మొత్తం డిజైన్ ఇచ్చారనమాట. ఓవరాల్ గా లెహంగా మొత్తం డిజైన్ ఇచ్చారు, ఎక్కడ కూడా వదలలేదు. సీక్వెన్స్ వర్క్ అయితే మొత్తం వచ్చేసింది. ఈ దుపట్టా మొత్తం నెట్ ఫ్యాబ్రిక్ తో ఉంది. గోల్డెన్ వర్క్ అయితే మొత్తం ఫినిషింగ్ ఇచ్చారు. ఆల్ ఓవర్ దుపట్టా అయితే డిజైనింగ్ ఉంది. ఆ లెహంగాకి బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఇలా వచ్చింది. మొత్తం అంటే మెటీరియల్ ఇచ్చారు, వన్ మీటర్ మెటీరియల్ ఇచ్చారు. నేనైతే ఇలా స్టిచ్ చేపించుకున్నాను. ఓవరాల్ గా సీక్వెన్స్ వర్క్ వచ్చింది బ్లౌజ్ అంతా. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ లెహంగా మాత్రం పికాక్ గ్రీన్ కలర్ లో ఉంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఆ లెహంగా వచ్చేసి టంటడాయి ఈ కలర్ లో ఉంది చూడండి ఎంత బాగుందో. ఈ లెహంగా కూడా ఓవరాల్ గా డిజైన్ ఇచ్చారు. వేస్ట్ పార్ట్ లో కూడా డిజైన్ వచ్చేసింది. అండ్ బార్డర్ లో చూడండి ఎలా ఇచ్చారు. లెహంగా మొత్తం ఇంకా థ్రెడ్ వర్క్ డిజైన్ తో ఇచ్చారు. అండ్ మిర్రర్ వర్క్స్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ నేను ఇది dasara కి వేసేసుకున్నాను. దివాళీ కోసమనే బుక్ చేశాను. బట్ అన్ఫార్చునేట్లీ కొన్ని రీజన్స్ వల్ల నేనైతే dasara కి వేసేసుకున్నాను. సో అందుకే మీకైతే నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఆ లెహంగాకి బ్లౌజ్ పార్ట్ కూడా ఎంత బాగా వచ్చిందంటే వన్ మీటర్ క్లాత్ ఇచ్చారు. క్లాత్ మొత్తం ఫ్రంట్ డిజైన్ ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఓవరాల్ గా డిజైన్ వచ్చింది. మొత్తం mirror work and thread work తో అయితే ఫినిషింగ్ ఉంది. చున్నీ విషయానికి వస్తే అసలు మాటలు లేవు, మాట్లాడుకోలేవు, అంత బాగుంది. మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్ తో మొత్తం డిజైన్ తో ఇలా వచ్చింది. మనం బయట కొంటే seven hundred to eight hundred rupees వరకు పడుతుంది. బట్ లెహంగా మొత్తం కలిపి మనకు అండర్ అంటే లెవెన్ హండ్రెడ్ థౌసండ్ లోపలే పడింది నాకైతే. నెక్స్ట్ ఇది మాత్రం ట్రెడిషనల్ లుక్ కోసం హాఫ్ సారీ అయితే తీసేసుకున్నాను. దీని లెహంగా డిజైన్ వచ్చేసి చూడండి, ఓవరాల్ గా బాందిని డిజైన్ ఇచ్చారు. అండ్ బార్డర్ లో రెడ్ కలర్ ఫినిష్ తో ఇచ్చారనమాట. Purple colour lehenga, border red colour combination super అంటే సూపర్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా వన్ మీటర్ క్లాత్ ఇచ్చారు. ఇలా కొంచెం డిఫరెంట్ గా ఉంది. హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వచ్చింది అనమాట. బ్లౌజ్ బాడీ పార్ట్ వచ్చేసి బ్లౌజ్ బాడీ పార్ట్ వచ్చేసి ఇలా డిజైన్ ఇచ్చారు. ఓవరాల్ గా కుట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ హాఫ్ సారీకి దుపట్టా మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇలా వేసుకున్నాం అనుకోండి, అందరి ముందు వెళ్తే జిగేల్ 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 అని కనిపిస్తావు, అంత బాగుంది. నెక్స్ట్ లెహంగా చోలి వచ్చి కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. అది వేసుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే ఆ లెహంగా ఓవరాల్ గా మొత్తం ఇక పికాక్ పింక్ కలర్ లో ఇక్కడ డిజైన్ ఇచ్చారు. అండ్ మిడిల్ లో గ్రీన్ కలర్ ఇచ్చారు. దీనికి ఫినిషింగ్ మొత్తం చెమ్కి డిజైన్ తో ఇచ్చారు అనమాట. ఇక్కడ కనిపిస్తుందా మీకు?
అండ్ పింక్ కలర్ లో కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు దీనికి. అండ్ లెహంగా మనం కట్టుకోవడానికి సైడ్ కి ఇలా టాజిల్స్ కూడా ఇచ్చారు. ఇలా ఇట్లా వేసుకోవడానికి టాజిల్స్ అనేవి చాలా అంటే చాలా బాగుందండి. ఇంత కాస్ట్ లో ఇంత మంచి లెహంగాస్ మనకు బయట దొరకడం అంటే చాలా తక్కువ. కొంచెం కొంచెం డిఫరెంట్ గా ఉండడానికి వైట్ కలర్ లో ఇచ్చారు. అలాగే రెడీమేడ్ లెహంగా అన్నమాట. హ్యాండ్స్ డిజైన్ కి వచ్చేసరికి ట్రెడిషనల్ వర్క్ గా బాందిని డిజైన్ అయితే ఇచ్చారు. అది కూడా చాలా బాగుంది. కొంచెం బ్యాక్ నెక్ సెట్ కాదు చాలా మందికి, ఇలా ఉందన్నమాట. బ్యాక్ నెక్ వేసుకోవడానికి ఇలా ఉంది. ఆ లెహంగాకి దుప్పట్టా వచ్చేసి ఇలా ఇచ్చారనమాట, కొంచెం డిఫరెంట్ గా. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, లెహంగా ఇవ్వడమే డిఫరెంట్ గా ఇచ్చారు. ఇలా ఉంటేనే కదా కొంచెం అందరి ముందు మనం అట్రాక్షన్ గా కనిపిస్తాం. అండ్ నేను చూపించిన lehenga choli and half sari collections మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ బాక్స్ లో పెట్టండి. టాటా, బాయ్.